ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తిగా చూడండి. అటు డైరీ వాళ్ళకైనా ఇటు అగ్రికల్చర్ చేసే వాళ్ళకైనా అది ఉపయోగం అయితే ఉంటుంది. ఒక సేఫ్టీ టిప్ అయితే చెప్తాను మీకు. తోటలో మందు అయితే కొట్టాం ఇప్పుడే, కలుపు మందు కాస్త మిగిలింది కదా అని చెప్పి ఇంటి పరిసరాల్లో కొడదామని చెప్పి తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు మీరు చూస్తున్న గడ్డి నా మోకాళ్ళ హైట్ అయితే ఉంది. గడ్డి అనేది వర్షాకాలం కామన్గానే పెరిగిపోతూ ఉంటుంది అందరికీ కూడా, డైరీ వాళ్ళకి కానీ ఎవరికైనా అని. ఇప్పుడు నేను ఇందులో నేను సేఫ్టీ టిప్ అని ఎందుకు చెప్తున్నానంటే, మీకు నా కాళ్ళకి మీరు బాగా గమనించండి. హైట్ షూస్ అయితే వేసుకోవడం జరిగింది. నేను హైట్ షూ అన్నా అని చెప్పి ఇది ఎంతో విపరీతమైన కాస్ట్ ఉంటుందని చెప్పి మనం అనుకోకండి. జనరల్గా మనకి తాపీ మేస్త్రులు పనిచేసేటప్పుడు కానీ, మన సీసీ రోడ్లు కానీ వేసేటప్పుడు, డాంబర్ రోడ్లు వేసేటప్పుడు చాలామంది వేసుకుంటూ ఉంటారు. మోకాళ్ళ వరకు చాలా థిక్నెస్ ఉంటుంది, లబ్బర్తో ఉంటుంది, చాలా థిక్ ఉంటుంది అవి షూస్. అడుగున గ్రిప్ కూడా చాలా బాగుంటుంది. ఫ్రంట్ పాయింట్ కూడా స్టీల్ పాయింట్ ఉంటుంది లోపల, నలిగిపోకుండా కూడా. మీరు బాగా గమనిస్తే చాలా సేఫ్టీ ఉంటుందన్నమాట. మనం ఇప్పుడు ఇలాంటి తుప్పుల్లో కానీ అడుగున రాళ్ళు ఉంటాయి, రప్పలు ఉంటాయి, మనం స్క్రాప్ పడిచేసే దగ్గర కూడా అడ్డమైన చెత్త పడేస్తూ ఉంటాం. రెగ్యులర్గా ఈ వర్షాకాలం అనేది మన కాళ్ళు కూడా మెత్తగా ఉంటాయి, తరచుగా తడుస్తూ ఉండడం వల్ల మెత్తబడిపోతాయి అన్నమాట. ఎండిపోయిన కట్టిపుల్ల గుచ్చుకున్నా మనకు లోపల తెగిపోతుంది, సెప్టిక్ అయ్యే ప్రమాదాలు అయితే ఉంటాయి. కానీ ఇలాంటి షూస్ వేసుకున్నాం అనుకోండి, నేను ఇప్పుడు మా పందిట్లో మందు కొట్టేటప్పుడు అయితే మొత్తం ఇంత ముళ్ళల్లోంచి రాళ్ళలోంచి అన్నిటిలోంచి వెళ్ళి కొట్టడం అయితే జరిగింది. చాలా బాగా పనిచేసింది. మీకు సుమారు రెండు నెలల క్రితం నేను మా గడ్డిలోకి కట్లపాము వెళ్ళిందని చెప్పాను కదా, అప్పుడు కూడా ఇదే షూస్ వేసుకుని ఆ పామును పట్టుకోవడం అయితే జరిగింది, దొరికించుకున్నాం అనమాట. అంత సేఫ్టీ ఉంటుంది, అసలు మన కాలుకి ఏ ఇబ్బంది ఉండదు, చాలా ఫ్రీగా ఉంటుంది. రేటు కూడా నాకు నాలుగు వందలు నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే ఉంటుంది, మంచి క్వాలిటీ అది కూడా. ఇంతకన్నా తక్కువ రెండు వందల యాభై మూడు వందల్లో కూడా ఉంటాయి. వాటిలో బెటర్ తీసుకోండి. మన చాలా వరకు అన్ని ఊర్లలో ఉన్న హార్డ్వేర్ షాపులలో మ్యాక్సిమం దొరికేస్తాయి. మన డైరీలో గడ్డి కోసేటప్పుడు కానీ, కుట్టు పట్టేటప్పుడు కానీ, మన ఎంతెందుకు మన ఉదయాన్నే డైరీ క్లీన్ చేసుకునేటప్పుడు కూడా వర్షాకాలం అస్సలు జారదండి, చాలా గ్రిప్ బాగుంటుంది కాళ్ళకి. నేనైతే ఇదే ఉపయోగిస్తున్నాను. దీనికోసం మనం ఎక్కడెక్కడికి వెళ్ళి ఎతకక్కర్లేదు, మీ ఊర్లో ఉన్న కాస్త పెద్ద హార్డ్వేర్ షాపులోకి వెళ్ళి తీసుకోండి, చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. నేను సుమారు ఒక ఆరు నెలల నుంచి అయినా వాడుతున్నాను వీటిని, ఎటువంటి ఇబ్బంది లేదు. నేను వరిచేలో ఉపయోగిద్దామని చెప్పి తెచ్చాను, కాకపోతే వరిచేలో ఉపయోగపడలేదు తప్ప మిగతా అన్ని పనులకి హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగా పనిచేస్తుంది. మీరు చూడొచ్చు నేను ఎంత చెత్త చెదరం ఎంత తుప్పల్లోకి వెళ్తున్నానో. ఇంత బాగానే ఉంది కదా, కాకపోతే ఈసారి నెక్స్ట్ క్లిప్ అయితే చూడండి. ఇలా మందు కొడతానే ఉన్నాం, లాస్ట్ ఇంకా ఐదు ఆరు లీటర్ల మందు ఉంది అనగా వర్షం వచ్చింది ఫ్రెండ్స్. దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, మీకు ఎవరికైనా వర్షాలు కావాలంటే కనుక నాకు ఫోన్ చేయండి. నేను తోటలో దున్నప్పుడు వర్షం పడుతుంది, ఎప్పుడైనా మందు కొట్టినప్పుడు కూడా వర్షం పడుతుంది. ఎలాగా మందు పోయింది కదా అని చెప్పి కారు బయటెట్టాను, అది కూడా కడిగినట్టు అవుద్దని చెప్పి అందరూ గుర్తించుకోండి రైతు సోదరులారా. మీకు ఎవరికైనా వర్షాలు కావా కావాలనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. నేను మా తోటలో దుక్కు దున్నుతాను లేదా మందు కొడతాను, వర్షం వచ్చేస్తుంది.